నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఏదో పొరపాటుగా పదవీ విరమణ ప్రకటించేశాను, క్షమించేసి నా ఉద్యోగం నాకు తిరిగివ్వండి బాబు అంటున్నాడు వివాదాస్పద ఐఏఎస్ అధికారి praveen prakash. 2 నెలల క్రితమే స్వచ్ఛంద పదవీ విరమణ చేస్తున్నట్టు నోటీస్ ఇచ్చిన ఆయన ఇప్పుడు మనసు మార్చుకున్నాడట. తన నోటీసును అమలు చేయటానికి ఇంకా నెల రోజుల సమయం ఉన్నందున తనను క్షమించేసి తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, అప్పుడేదో తొందరపాటున నిర్ణయం తీసుకున్నానని, అప్పట్లో మానసికంగా ఒత్తిడిలో ఉన్నానని అంటున్నారు praveen prakash. మరి ప్రభుత్వం ఇతగాడి అభ్యర్థనపై ఎలా స్పందిస్తుంది? అసలెందుకు రిటైర్మెంట్ ఇచ్చాడు? ఇప్పుడెందుకు విధుల్లోకి రావాలి అనుకుంటున్నాడు? దీని వెనుకున్న అసలు విషయాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జగన్ అధికారంలోకి వచ్చాక స్వల్ప వ్యవధిలోనే ఆయన కోటరీలో ఇంపార్టెంట్ వ్యక్తిగా మారిపోయాడు praveen prakash. ఆయన కోటరీలో ఎంతమంది ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారో అప్పట్లో వెలుగు వెలిగి ఇప్పుడు ఎలా మారిపోయారు అనేది మనం గత కొన్ని రోజులుగా మాట్లాడుకుంటూనే ఉన్నాం. అలాంటి వాళ్ళలో praveen prakash కూడా ఒకడనమాట. ఆయన కోటరీలో చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషించాడు ఆయన. మరి ఇప్పుడు ఎందుకు ఈ వివాదాస్పద అధికారి రిటైర్మెంట్ ప్రకటించి మళ్ళీ ఎందుకు రావాలి అనుకుంటున్నాడంటే, ముందుగా ఈయన గత చరిత్ర మనం చూసినట్లయితే ఇతనిపై జగన్ హయాంలో అత్యంత వివాదాస్పద అధికారి అన్న పేరు కూడా ఉంది. సీఎం కార్యాలయ ముఖ్య కార్యదర్శిగా, సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శిగా, ఏంటి 2 ఉద్యోగాలు, ఒకటి సీఎం కార్యాలయ ముఖ్య కార్యదర్శిగా, అలాగే సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శిగా ఒకే సమయంలో 2 పోస్టులు నిర్వహిస్తూ చక్రం తిప్పాడు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా లెక్క చేయనంతగా అప్పట్లో ఆయన హవా సాగింది అంటే అర్థం చేసుకోవచ్చు మరి ఈయన ఎలాంటి వారు అనేది, ఈయన పనితీరు ఎలాంటిది అనేది. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పనిచేసిన అధికారులకైతే పోస్టింగులే ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడంలో, కేసులు పెట్టించడంలోనూ praveen prakash పాత్రే కీలకం అన్న ఆరోపణలు కూడా ఈయనపై ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగిన praveen prakash తీవ్ర వివాదాస్పద అధికారిగా పేరు పొందటంతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఆయన్ని పక్కన పెట్టేసింది. ఈయనతో పాటు మరికొంతమందిని కూడా పక్కన పెట్టేశారు. వాళ్ళు ఎవరన్నది కూడా మీకు తెలుసు. అయితే అందులో ఇంపార్టెంట్ వ్యక్తి మాత్రం praveen prakash. ఎందుకు అనేది మనం ఇందాకే మాట్లాడుకున్నాము. ఆయన జగన్ హయాంలో ఒక వెలుగు వెలిగి చక్రం తిప్పాడు. మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధికారుల విషయంలో ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు ఏంటి అనేది కూడా ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా. సో అందుకని చెప్పి కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఈయన్ని కూడా పక్కన పెట్టేసింది. బదిలీ చేసి పోస్టింగ్ ఇవ్వకుండా సాధారణ పరిపాలన శాఖలో రిపోర్టు చేయమని కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
కూటమి ప్రభుత్వంలో తనకు సరైన పోస్టింగ్ దక్కదని భావించిన ఆయన ఇంకా 7 ఏళ్ల సర్వీస్ ఉండగానే జూన్ 25న స్వచ్ఛంద పదవీ విరమణకి దరఖాస్తు చేసుకున్నారు. దానికి ఆమోదం తెలుపుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జూలై మొదటి వారంలో జీవోని కూడా జారీ చేశారు. ఆయన VRS September 30 నుంచి అమల్లోకి వస్తుందని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అయితే praveen prakash ఇటువంటి నిర్ణయం తీసుకుంటారనే ముందే భావించిన ప్రభుత్వం ఆయన VRSని వెంటనే ఆమోదించింది. సో సెప్టెంబర్ 30న ఖచ్చితంగా రిలీవ్ కావాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఆయన దరఖాస్తుపై పునరాలోచన చేసే ప్రసక్తే లేదని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. కానీ ఆయన మాత్రం ఆయనకు తెలిసిన అధికారుల ద్వారా బాబుగారి అపాయింట్మెంట్ కోరే ప్రయత్నాలు చేస్తున్నాడట. తిరిగి తనని విధుల్లోకి తీసుకోండి మహాప్రభో అంటూ చంద్రబాబు నాయుడిని అడగటానికి సిద్ధమయ్యారట. సో ఇవన్నీ కూడా ప్రస్తుతం వినిపిస్తున్న వార్తలు. మరి ఆయన తొందరలోనే చంద్రబాబు నాయుడు కలవాలని ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి అపాయింట్మెంట్ ఇస్తారా లేదా, తిరిగి విధుల్లోకి తీసుకుంటారా లేదా అన్నది స్పష్టంగా తెలీదు. కానీ ఈయన ఇలాంటి ఫిట్టింగ్ ఏదో పెడతాడని ముందే భావించిన సిఎస్ ఈయన నోటీస్ని వెంటనే ఆమోదించేసింది. VRSని వెంటనే ఆమోదించడంతో సెప్టెంబర్ 30న ఖచ్చితంగా రిలీవ్ కావాలని ఉత్తర్వులో పేర్కొంది. సో ఏది ఏమైనా సెప్టెంబర్ 30 నుంచి ఆయన రిలీవ్ అవ్వాల్సిందే. మరి ఈలోపు ఏమైనా పరిణామాలు మారుతాయా లేదా అన్నది చూడాలి. మీరేమనుకుంటున్నారు? బాబుగారు ఆయనను క్షమించేస్తారనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.